నమస్తే సార్. లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో మనం చూస్తే కనుక చాలామందికి క్యాన్సర్స్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి. అదే గత ట్వంటీ లేదా థర్టీ ఇయర్స్ బ్యాక్ చూస్తే కనుక అంటే క్యాన్సర్స్ ఎక్కడో ఒకరికి ఇద్దరు ఇద్దరికి వచ్చేది. కానీ ఇప్పుడు ఇవాల్టి రోజులో చూస్తే కనుక పదిలో కనీసం నాలుగురు మందికి క్యాన్సర్స్ ఉంటున్నాయి సార్. ఈ ఎక్కువ Cancer రావడానికి కారణం ఏంటంటారు?
యాక్చువల్గా మనకు మన శరీరానికి అందవలసిన minerals, vitamins, amino acids, proteins, alkaloids, flavonoids ఇటువంటివి శరీరానికి సరిగా అందకపోవడం వల్ల Cancer వస్తుంది. గతంలో మనకి నీటి నుంచి మినరల్స్ వచ్చాయి. ఇప్పుడు మనమంతా మినరల్ వాటర్ తాగడం వల్ల మినరల్ డెఫిషియన్సీ ఏర్పడుతుంది. అదేవిధంగా ప్లాంట్ ప్లాంట్స్ నుంచి లేదంటే మనము సీడ్స్ ఉంటాయి కదా, మన Millets Millets లాంటి వాటిని మనము వాడడం వల్ల వాటిల్లో ఎక్కువగా minerals, amino acids, alkaloids, flavonoids, proteins ఇట్లాంటివి ఉండేవి. అదేవిధంగా ఇప్పుడు ఈ జీన్ మాడిఫైడ్ చేసిన సీడ్స్ ముఖ్యంగా మనకు అందవలసిన మినరల్స్ అనేవి భూమి నుంచి అందుతాయి. భూమిలో ఉండే calcium, magnesium, phosphorus, potassium, selenium ఇట్లాంటివన్నీ కూడా ఈ మొక్కలు తీసుకొని సంగ్రహించుకొని వాటి ప్లాంట్ మెటీరియల్స్లో, సీడ్స్లో ఉండడం వల్ల వాటిని మనం ఆహారంగా తీసుకోవడం వల్ల వాటి డెఫిషియన్సీ లేకపోవడం వల్ల ఎటువంటి వ్యాధులు అప్పట్లో వచ్చేవి కాదు. ఇప్పుడు మనం జీన్ మాడిఫైడ్ చేసిన హైబ్రిడ్ సీడ్స్ వంగడాలు వాడడం వల్ల భూమి నుంచి మినరల్స్ను అది పూర్తిగా సంగ్రహించుకోలేకపోవడం వల్ల ప్రత్యేకంగా ఈ మినరల్ డెఫిషియన్సీ ఏర్పడుతుంది.
ఓకే.
ఈ కెమికల్ ఎఫెక్ట్ ఒకటి, దానికి తోడుగా సరైన ఫుడ్, వాటర్ లేకపోవడం, వీటి వల్ల Cancer ఎక్కువగా ఇదవుతుంది.
ఇప్పుడు Cancer వస్తే కనుక చాలామంది అంటే ఇంగ్లీష్ మందుల్లోకి వెళ్తే కనుక కెమోథెరపీ అని యూస్ చేస్తున్నారు. అది చాలా పేషెంట్కి చాలా ఇబ్బందికరమైన ప్రాసెస్ అని చెప్తూ ఉంటారు. కానీ మన ఆయుర్వేదంలో మీరు చాలా సులువైన ఒక ట్రీట్మెంట్ చేస్తున్నారు. మరి ఆ ఇంగ్లీష్ దాంట్లో చేసే ట్రీట్మెంట్కి మరి మీరు చేసే ట్రీట్మెంట్కి తేడా ఏముందంటారు?
ఇప్పుడు మన శరీరము ఏవైతే కోల్పోయిందో, ఇప్పుడు మన శరీరానికి ఏవైతే కావాలనో అవి న్యాచురల్గా మేము శరీరానికి అందజేయడమే మా ట్రీట్మెంట్.
ఎస్. ఓకే.
అంటే ఈ మినరల్స్ ఇవన్నీ కూడా మేము ప్లాంట్ నుంచి కలెక్ట్ చేసి, యాక్చువల్గా మెగ్నీషియం కావాలనుకోండి మొరింగా లీవ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తాం. అంటే ఒక కేజీ నుంచి వన్ పర్సెంట్ మాత్రం ఈల్డ్ వస్తుంది.
ఓకే.
అంటే ఒక కేజీ వెయ్యి గ్రాముల నుంచి పది గ్రాములు మాత్రమే మొరింగా లీవ్స్ నుంచి మెగ్నీషియం వస్తుంది. అదేవిధంగా పప్పాయ లీవ్స్ నుంచి ఫాస్ఫరస్, తర్వాత కాపర్ కావాలంటే సీసమే సీడ్స్ నుంచి ఈ విధంగా కలెక్ట్ చేసి మన శరీరానికి ఎంత కావాలో అంత మేము ఇస్తామన్నమాట.
Yes.
ఆల్కలైడ్స్, ఫ్లావనాయిడ్స్ వర్క్ చేసేటట్టుగా మేము ఒక ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఇస్తాము.
ఓకే.
అదేవిధంగా ఈ మినరల్స్ అన్నీ కూడా ఇప్పుడు కాఫర్ భస్మము, తర్వాత రస సింధూరము, టిన్ భస్మము, ఇవన్నీ అద్భుతంగా క్యాన్సర్ల మీద పనిచేసేవి.
ఓకే.
వాటిని మేము ఐసిపిఓఎస్ చేసి వాటిలో ఏం మినరల్స్ వచ్చాయి అంటే ఆయా భస్మాలను తయారు చేసే క్రమంలో కొన్ని వందల సార్లు ఫెయిల్యూర్స్ జరుగుతూ ఉంటాయి. అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం చాలా కష్టం.
ఓకే.
కాబట్టి మేమేం చేస్తున్నామంటే వాటిని ప్లాంట్ నుంచి ఈ విధంగా మినరల్స్ కలెక్ట్ చేసి మేము ఐసిపిఓఎస్ చేసిన కాపర్ భస్మానికి, టిన్ భస్మానికి లేదా రససింధూరానికి అనుగుణంగా వీటిని ఒక లిక్విడ్ ఫామ్లో ఇస్తామన్నమాట. లిక్విడ్ are powder capsule ఫామ్లో ఈ భస్మాల ప్లాంట్ బేస్డ్ మినరల్స్ ఇస్తామన్నమాట.
ఓకే. కీమోథెరపీ చేయడం మూలంగా దాంట్లో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా జుట్టు అది ఊడిపోవడం కానీ, లేకపోతే ర్యాషెస్ రావడం కానీ రకరకాలుగా ఇది ఉంటాయి. సో మీ ఆయుర్వేదంలో కూడా మరి అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయినా ఉంటాయా?
ఆయుర్వేదిక్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. యాక్చువల్గా చాలామంది మా మెడిసిన్ వాడే వాళ్ళు కీమో రేడియోథెరపీ తీసుకుంటూ కూడా వాడుతుంటారు. యాక్చువల్గా అసలు బాడీ రియాక్ట్ అవ్వదు కీమో రేడియోథెరపీకి అని చెప్పి వదిలేసిన తర్వాత లాస్ట్ కండిషన్లో వచ్చి రికవర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. కొంతమంది కీమోథెరపీ రేడియోథెరపీ తీసుకుంటాము, మీ మెడిసిన్ వాడొచ్చు అని చెప్పి చెప్తే యాక్చువల్గా వాడొచ్చు. ఎందుకంటే కీమో రేడియోథెరపీ వల్ల బోన్ మ్యారో సఫ్రెస్ అయ్యి డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్, హిమోగ్లోబిన్ ఇవన్నీ పడిపోతాయి అన్నమాట.
ఓకే.
సో దాన్ని టాలరేట్ చేయలేరు పేషెంట్స్. దానివల్ల ఈ మెడిసిన్ వాడడం వల్ల ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గిపోతాయి. కీమోథెరపీ రేడియోథెరపీతో పాటు మా మెడిసిన్ వాడడం వల్ల bone marrow suppression side effect తగ్గుతుంది.
చిన్నగా గ- గడ్డలుండాయి, అది ఇంప్రూవ్మెంట్ సూపర్గా ఉంది సార్. అందువల్లనే ఒక ముగ్గురిని తీసుకొని వచ్చినాం సార్.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే సార్. నాగజ్యోతి సార్.
మేడం, మీకు ఇక్కడ వచ్చినప్పుడు అంటే మీకు ఎలా తెలిసింది?
సో మేము స్కాన్ వేసుకున్నాం సార్, కొవ్వు గడ్డలు అని చెప్పినారు. ఇక్కడికి వస్తే స- అది ఇదంతా సైజ్ చెప్పినారు సార్. టూ పాయింట్ ఫోర్ ఉంది, అది ఆపరేషన్ అవసరం లేదు, మెడిసిన్స్తో సరిపోతుంది అని అన్నారు. మెడిసిన్స్ వాడినాక బాగా అయింది సార్. మామూలుగా చిన్నగా గ- గడ్డలుండాయి, అది ఏమేమి ఇది కాదు అని చెప్పినారు సార్.
అంటే ఇనిషియల్ స్టేజ్లో ఉండగానే మీరు డిటెక్ట్ చేసడం జరిగింది. ఓకే. ఇప్పుడు మెడిసిన్ మీరు ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు?
Six months sir.
ఇది సిక్స్ మంత్స్ నుంచి మీరు వాడుతుంటే మీకు ఎలా ఉంది, ఇంప్రూవ్మెంట్ ఎలా అనిపిస్తుంది?
ఇంప్రూవ్మెంట్ సూపర్గా ఉంది సార్. అందువల్లనే ఒక ముగ్గురిని తీసుకొని వచ్చినాం సార్ మా ఊరు నుంచి. వాళ్ళకి కొంచెం ఇదిగా ఉంటే తీసుకొని వచ్చినాం.
Thank you madam.
Breast cancer వచ్చిందండి. ఫోర్త్ స్టేజ్ కూడా దాటిపోయిందన్నారు యశోదాలో.
చాలా నరకమంటే అక్కడే చూశాను. సార్ ఇచ్చే మందుల వల్ల అది ఫిఫ్టీ పర్సెంట్కి పడిపోవాలి. ఇంకా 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 ఫ్యూచర్లో మొత్తం జీరో అయిపోవాలి ఈ Cancer అనేది. నేను చెప్పా, ఇది ధన్వంతరి వైద్యం, ఇది ఇది వేదాల్లోది, నేను చచ్చిపోను.
నమస్తే మేడం, మీ పేరు?
పద్మావతి పాలకుర్తి.
ఓకే మేడం, అంటే మీకు మీకు వచ్చిన సమస్య ఏంటి?
నాకు బ్రెస్ట్ Cancer వచ్చిందండి. ఫోర్త్ స్టేజ్ కూడా దాటిపోయిందన్నారు యశోదాలో. అయితే నన్ను కిమోలు అవన్నీ పెట్టించుకోమన్నారు. నేను వద్దని వచ్చేసి ఈసారి గురించి ఎవరో చెప్పారు, యూట్యూబ్లో చూసి ఆ రిజల్ట్ అది చూసి నేను ఇక్కడికి వచ్చాను సార్. నేను వస్తే నాకు పదిహేను రోజులు మెడిసిన్ ఇచ్చారు. దాంట్లో చాలా వరకు కవర్ అయిపోయింది సార్ నాకు ఇప్పుడు.
మేడం, మీకు బ్రెస్ట్ Cancer వచ్చినప్పుడు అంటే ఎటువంటి ఇబ్బందులు మీరు ఫేస్ చేసేవారు?
నేను బ్రెస్ట్ Cancer అది బయటపడేటప్పటికి నేను కెనడాలో ఉండిపోయాను సార్. ఆ వెదర్కి బయటికి రాలేక, అక్కడ ఉండలేక, పాస్పోర్ట్ ప్రాబ్లం వల్ల నాది పాస్పోర్ట్ రెన్యువల్ కోసం వెళ్ళి తొందరగా రాకపోతే అక్కడ ఉండి చాలా నరకమంటే అక్కడే చూశాను. ఇంకా ఎలాగోలా టికెట్ తీసుకుని వచ్చాను సార్ నేను. వచ్చాక ఇంకా నేను మా సిస్టర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళు అల్లోపతి చేయించుకో అన్నారు. నాకు నచ్చక, నాకు ఆయుర్వేదం చిన్నప్పటి నుంచి ఆయుర్వేదం మంది వేదాల్లోది, మళ్ళీ సార్ బయటికి తీసి ఇంత ప్రచారం చేస్తున్నందుకు సార్ పాదాలకి నా నమస్కారాలు. అంత బాగా చేస్తున్నారు సార్. నాకు చాలా పదిహేను రోజుల్లో బాగా మాడిపోయిన ఇదిలాగా ఉండేది. అలాంటిది కొంచెం చేంజెస్ వచ్చి లోపల లోపల కూడా మెత్తబడి నెక్స్ట్ స్కిన్ కలర్ వచ్చి అలా తేడా తెలిసింది సార్. నాకు చాలా రిలీఫ్ వచ్చింది. అందుకే మళ్ళీ ఇవాళ మందు మార్చుకోవడానికి వచ్చాను సార్ నేను. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు అని అంటున్నారు ట్వంటీ ఫోర్లో. ఆ రిజల్ట్ రాకూడదు మనకి. సార్ ఇచ్చే మందుల వల్ల అది ఫిఫ్టీ పర్సెంట్కి పడిపోవాలి. ఇంకా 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 ఫ్యూచర్లో మొత్తం జీరో అయిపోవాలి ఈ Cancer అనేది.
సో మీరు ఈ మందులు ఎంతకాలం నుంచి వాడుతున్నారు మేడం?
నాకు ఫిఫ్టీన్ డేస్ కోర్సే ఇచ్చారు సార్. ఫిఫ్టీన్ డేస్ కోర్స్కి ఒక నాలుగు రోజులు వాడేసరికి అది ఆ కణాలని కిల్ చేసేటప్పుడు అనుకుంటా నరకమంటే చూసేసా ఆ నాలుగు రోజులు. తర్వాత కొంచెం మళ్ళీ నెమ్మదిగా రిలీఫ్ అవుతూ చాలా వరకు అది తగ్గుతుంది సార్ ఇప్పుడు నాకు. అందుకే మళ్ళీ సెకండ్ డోస్ కోసం వచ్చాను సార్.
అంటే ఆ మెడిసిన్స్ అంటే ఎలా ఇస్తారు మేడం?
నాకు మనం కిమోలు పెట్టించుకోక్కర్లేకుండా కిమోలకి కొన్ని క్యాప్సిల్స్ ఇచ్చారు, మళ్ళీ లిక్విడ్ రూపంలో ఇచ్చారు. మళ్ళీ ఆ మందుల వల్ల మనకి వేడి చేయకుండా వట్టివేళ్ళు పౌడర్ ఏదో ఇచ్చారండి సార్. సిక్నెస్ ఫీల్ అయ్యి నడవలేకపోతున్నా, ఆయాసం వస్తుంది. ఇప్పుడు సార్తో చెప్తే అదేదో మెడిసిన్ ఇచ్చారు సార్. ఇప్పుడు పది నిమిషాల్లో మీకు తగ్గుతుందన్నారు. అలాగే ఇప్పుడే వేసుకుని ఇది ఇంటర్వ్యూకి వచ్చాను. పర్వాలేదు సార్, మార్నింగ్ మీద చాలా రిలాక్సేషన్ వచ్చింది నాకు.
ఎస్ మేడం, ఇంకా డాక్టర్ గారు ఇంకా ఎన్ని రోజుల్లో వరకు ఇది నయం అయిపోతుంది అంటున్నారు?
డాక్టర్ గారైతే నాదైతే సివియర్ కండిషన్ సార్, మే బాగా ఫోర్త్ స్టేజ్ దాటింది అంటున్నారు. నన్ను అందరూ పలకరించడానికి వచ్చి చూడటానికి వచ్చి మా తమ్ముడు ఇలా చచ్చిపోయాడు థర్డ్ స్టేజ్లో, మా అక్క ఇలా చచ్చిపోయింది అన్నీ నాకు చెప్తున్నారు. నేను చెప్పా ఇది ధన్వంతరి వైద్యం, ఇది ఇది వేదాల్లోది, నేను చచ్చిపోను, నేను ఇది అమృతం తీసుకుంటున్నా, నేను సార్ ఇచ్చిన మందులు అమృతం వాడుతున్నాను కాబట్టి నేను బ్రతికి అందరికీ ప్రచారం చేస్తా, నేను అందరిళ్ళకి వస్తా, అందరికీ చెప్తా, ఈ అలోపతిలో ఎంత డేంజర్ ఉందో అది కూడా చెప్తానని చెప్పా. సార్ ఇంకా ఎక్కడైనా పెడితే బ్రాంచెస్ మా కొవ్వూరులో పెడితే అది గోష్పద క్షేత్రం, చాలా అదృష్టం.
మా మిస్సెస్ పాలకుర్తి పద్మావతి అండి. గ్రేట్ ఆంకాలజిస్టులు అందరూ కూడా చెప్పారు, six months or three months or one year, two years, there no medicine to cure, cross the fourth stage. They said like that. One fine morning the God message sir about this Nageswara Ayurvedic Institution. This Guruji, he the great than all in the globe, in the universe.
నమస్తే సార్, మీ మీ మిస్సెస్ గురించి చెప్తారా?
నమస్తే అండి. మా మిస్సెస్ పాలకుర్తి పద్మావతి అండి. నెల రోజులు నెల రోజుల క్రితం కెనడాలో ఉండేది. మా బాబు దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఫోన్ చేసి, నాకు ఆరోగ్యం బాగుండట్లేదు, ఇలాగ Cancer నాకు అటాక్ అయిందని ఇక్కడ కెనడా హాస్పిటల్లో చూపించుకుంటూ చెప్పారు. నాకు బ్రతికి మీద ఆశ లేదు, నేను ఇండియా వచ్చేస్తానంటే నేను హైదరాబాద్ వెళ్ళి రిసీవ్ చేసుకున్నానండి. రిసీవ్ చేసుకుని ఇమీడియట్గా లాస్ట్ మంత్ ఇదిగోండి ఈ ఈ ఫోటో చూడండి సార్, యశోద హాస్పిటల్లో నేను జాయిన్ చేశా One month back.
Okay.
Yashoda హాస్పిటల్లో the great ఆంకాలజిస్టులు అందరూ కూడా చెప్పారు, maybe we can't say in the six months or three months or one year, two years, <laughs> depends on the God. There no medicine to cure the uh, this stage already crossed the fourth stage. They said like that. They charged for the five days one lakh rupees. But even though I given a strong uh, confidence to my wife, see, doctor said uh, there is a cure, uh, you will live long for the ten years or the twenty years, there is no problem at all. Uh, you are all right. Then after six days, they discharged and I have taken back to my place, Rajahmundry. There again I admitted in Swatantra Hospital also. Swatantra, there is a cancer institute out there. In Swatantra Cancer Institute also, same repeat, sir. There is a, this uh, photographs and everything from the Swatantra Hospital, sir. After that, one fine morning, the God message, sir, about this Nageswara Ayurvedic Institution.
Okay.
I am very happy to take the medicine last fifteen days back about my wife. Now she's all right, little bit better. But what the miracle I have seen, I heard about the Hippocrates. He the man of medicines, like the Yellapragada Subbarao. He the wonderful man. He invented hundreds of medicines. Yellapragada Subbarao from the Tanuku, he is uh, settled in America. Like that uh, insulin inventor Frederick G. Banting, nineteen twenty-one to hundred years back. But whereas this Guruji, he the great than all in the globe, in the universe. He the Like the God to giving the medicine for the cancer patient, those who lose the hope their life. వాళ్ళ ప్రాణాల మీద ఆశ ఎవరైతే వదిలిపెట్టేశారో వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ.
పునర్జన్మ.
హనుమంతుడు సంజీవిని ఎలాగైతే మోసుకుని వచ్చి ఆ రోజున లక్ష్మణుడికి ఇచ్చాడో, ఈ విధంగా Cancer పేషెంట్లకి ఎవరైతే హోప్ లేకుండా బ్రతుకుతున్నారో అటువంటి వాళ్ళందరికీ ఈ రోజున ఇస్తారు. నేను నిన్న సాయంత్రం అపాయింట్మెంట్ తీసుకున్నానండి. నిన్న సాయంత్రం నాకు చాలా పేద కుటుంబం అయినా నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకి ఒక ఇన్నోవా కారు ఎంగేజ్ చేసుకుని ట్వంటీ టూ థౌజండ్ అడిగాండి. అయినా ఇక్కడికి రావాలి, ఈ మెడిసిన్ తీసుకోవాలని నా మిస్సెస్ తీసుకుని ఆవిడ పడుకోలేదు, కూర్చోలేదు, నడవలేదు. అటువంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చానండి. నాకు మాకు భగవంతుడిలాగా ఈ డాక్టర్ గారు ఈ మెడిసిన్ అందరూ ఉపయోగించాలి. భారతదేశంలో ఎవరెవరికో పద్మశ్రీలు వైద్యోద్వాన్లు ఇవ్వటం కాదండి, ఇటువంటి కొన్ని వేల మంది లక్షలాది మందికి జీవం ఒక లైఫ్ ఇచ్చేటువంటి మహానుభావుడు ఈ నాగేశ్వర ఆయుర్వేదిక్ ఫౌండర్. ఈయనకి వైద్య విద్వాన్ అని భారతరత్న కానీ ఇంకా పద్మశ్రీ అవార్డులు ఏదుందో నాకైతే ఆ అవార్డులు తెలియదు, కానీ ఇది వేలాది మందికి అండి, వేలాది మందికి జీవం పోసేటువంటి ప్రాణం పెట్టేటువంటి మహానుభావుడికి ఇవ్వాలండి. ఈయనండి నడిచే దై నడిచే దైవం, ప్రజల్లో కనిపించే దైవం ఎవరంటే ఈయనండి. చాలా సంతోషం సార్ ఈ అవకాశం.
thank you అండి. మరి ఎంతో విలువైన మీరు మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పారు. Thank you very much.
నాకున్న ఇన్ఫర్మేషన్ మా రిలేటివ్స్తో ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆయుర్వేదిక్ చెప్పారు. ప్రీవియస్ నుంచి ఇక్కడ డయాగ్నోస్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళని తెలిసిన తర్వాత ఇంకా ఇంకా థ్రష్ అనేది బాగా పెరిగింది. సార్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నిస్తాను.
నమస్తే అండి, మీ పేరు,
నమస్తే సార్, నా పేరు ధనంజయ్, కాళహస్తి నుంచి వస్తున్నాను.
మీకున్న సమస్య ఏంటండి?
మా డాడీకి ఓరల్ Cancer సార్. ఇది రీఅకరెన్స్ సెకండ్ టైం అయింది. ఫస్ట్ టైం Cancer వచ్చినప్పుడు కీమోథెరపీ, రేడియోథెరపీతో క్యూర్ చేశారు. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ రీఅకరెన్స్ అయింది. సో నీ రీసెంట్గా పి పెట్ స్కానింగ్ తీసిన తర్వాత ఈ ఓరల్ Cancer మళ్ళీ అనేది అదే ప్లేస్లో మళ్ళీ రీఅకరెన్స్ అయిందని డాక్టర్ చెప్పారు. సో సైమల్టేనియస్గా నాకు తెలిసిన రిలేటివ్స్ సజెషన్ చేసింది ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్తో పాటు ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయడం వల్ల తొందరగా క్యూర్ అవుతుంది అని చెప్పారు. సో నేను ప్రీవియస్గా పెట్ స్కానింగ్ తీసుకుని వెళ్ళినప్పుడు తర్వాత ఇది ఇంకా క్యూర్ అవ్వదు, రీఅకరెన్స్ అయింది అని చెప్పిన తర్వాత నాకున్న ఇన్ఫర్మేషన్ మా రిలేటివ్స్తో ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆయుర్వేదిక్ చెప్పారు. దాని తర్వాత నేను యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేశాను అన్నమాట. చేసిన తర్వాత రీసెంట్గా పిఎంసి ఫౌండేషన్ వాళ్ళు ఈ యూట్యూబ్ ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆకుల నాగేశ్వరరావు సార్ గారు ఇలాగా అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసినప్పుడు వాళ్ళు ఫోర్త్ స్టేజ్లో ఉన్న క్యూర్ అయిందని తెలిసింది. సో దాంతో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ త్ర త్రస్ట్తో ఈ ఫౌండేషన్ చేరుకున్నాను ఈరోజు. చాలామంది ఎవరైతే క్యూర్ అంటే ప్రీవియస్ నుంచి ఇక్కడ డయాగ్నోస్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళని తెలిసిన తర్వాత ఇంకా ఇంకా థ్రష్ అనేది బాగా పెరిగింది. సో వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉన్నాను. సో ఎలాగా అండ్ సస్టైన్ అవ్వాలి. సో ఈ Cancer, ఈ ఓరల్ Cancer వచ్చినప్పుడు ఇంకా నాకు తెలిసిన అతను కూడా థ్రోట్ Cancer అతను వచ్చాడు. సో అతను అతను ఎలా డయాగ్నోస్ చేస్తున్నాడు, అతను ఫోర్త్ స్టేజ్ నుంచి ఎలా తగ్గుంటూ వస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. సో డాక్టర్ సజెషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. సార్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాన్ని ముందుకు తీసుకుని పోవడానికి ప్రయత్నిస్తాము.
మీకు మీ ఫాదర్కి ఖచ్చితంగా ఓరల్ Cancer తగ్గాలని దేవుడిని వేడుకుంటున్నాను. Thank you very much.
Thank you for the P M C Foundation sharing the grateful information to us.
చూసారండి, మరి చాలామంది పిఎంసి యూట్యూబ్ ఛానల్లో మన Health ఛానల్ ఉంది, దాన్ని చూసి మరి ఈ హాస్పిటల్ గురించి తెలుసుకుని ఇక్కడ రావడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.
మా అమ్మగారికి లంగ్ Cancer అయితే ఫస్ట్ స్టేజ్లో ఉన్నింది.
అంటే డాక్టర్ గారు మరి ఎలాంటి మెడిసిన్స్ చెప్పారు? ఈ హాస్పిటల్ గురించి మీకు ఎలా తెలిసిందండి?
మా కొలీగ్స్ మా ఆఫీసులో వేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు.
అంటే ఇప్పుడు పేషెంట్ వాడక ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఈ ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడక ముందు ఆమె మామూలుగా బెడ్కే పరిమితం అయినది. ఈ మందులు వాడిన తర్వాత ఇప్పుడు ఆమె లేచి ఆమె పనులు ఆమె చేసుకుంటా ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
పాండురంగారావు సార్, నెల్లూరు సార్, నెల్లూరు జిల్లా పొదలకూరు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓకే, అంటే మీకు సమస్య ఏంటండి?
మా అమ్మగారికి లంగ్ Cancer అయితే ఫస్ట్ స్టేజ్లో ఉన్నింది.
ఓకే,
ఇక్కడికి వచ్చిన తర్వాత బాగుంది. ఇప్పుడు నాలుగు మూడు మూడు సార్లు వచ్చాము. ఇప్పుడు నాలుగోసారి మందులకు వచ్చినాం సార్.
అంటే డాక్టర్ గారు మరి ఎలాంటి మెడిసిన్స్ చెప్పారు?
నోవా అని రాసి కొన్ని మందులు రాశారు సార్. ఆమెకి నీరు ఉత్పత్తి అవుతుంది గుండెల్లో లంగ్ Cancer. ఆ నీరు తీసిన తర్వాత బాగుంది. మళ్ళీ ఇక్కడికి మందులకు వచ్చి వాసిన తర్వాత ఇప్పుడు ఆమె పనులు ఆమె చేసుకుంటా ఉంది, బాగుంది సార్. ఆరు నెలలు వాడమన్నారు కోర్సు. ఇప్పుడు నాలుగో నెల వచ్చి మందులు తీసుకునేదానికి వచ్చినాం సార్.
ఈ హాస్పిటల్ గురించి మీకు ఎలా తెలిసిందండి?
మా కొలీగ్స్ మా ఆఫీసులో వేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఫాదర్కి బాగాలేకపోతే ఆయన ఆయన కోసం ఇక్కడికి వచ్చారు. ఆయన కొంచెం క్యూ అయింది, బాగుంది. దానివల్ల మేము ఇక్కడికి రాగలిగాం సార్.
అచ్చా, అంటే ఇప్పుడు పేషెంట్ వాడక ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఈ ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడక ముందు ఆమె మామూలుగా బెడ్కే పరిమితం అయినది. ఈ మందులు వాడిన తర్వాత ఇప్పుడు ఆమె లేచి ఆమె పనులు ఆమె చేసుకుంటా ఉంది.
ఇక్కడ సెవెన్ మంత్స్ నుంచి ఇప్పుడు మెడిసిన్ వాడుతున్నాము. ఇంకెక్కడ ఉంది ఆయుర్వేదం అని అని అనుకుంటే ఇక్కడ గిద్దలూరులో ఉందని తెలుసుకొని వచ్చాము ఇక్కడికి. ఇంతకుముందు వరకు ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇప్పుడు లిక్విడ్స్ ఏదో ఇస్తున్నాము, మార్పు వస్తుంది అన్నారు.
మీ సిస్టర్కి ఏం ప్రాబ్లం ఉంది సార్? ఏ కారణం చేత వచ్చారు?
బ్రెస్ట్ క్యాన్సర్తో వచ్చాము సార్ ఇక్కడికి.
అచ్చా,
ఫస్ట్ పునర్జనానికి వెళ్ళాము మేము. ఫస్ట్ నుంచి మా సిస్టర్కి ఇంగ్లీష్ మెడిసిన్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కీమో వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయని, దానివల్ల ప్రాబ్లం ఉంటుందని ఆమెకి ఫస్ట్ నుంచి ఇష్టం లేదు.
ఓకే.
అట్లని పునర్జనం హైదరాబాద్లో పునర్జనకి వెళ్ళాము. వన్ మంత్ వాడాము అది. తర్వాత ఇక్కడ ఉందని తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు స్కాన్ తీసుకొని మళ్ళీ సెకండ్ టైం డాక్టర్ని కన్సల్ట్ వచ్చాము. పర్లేదు, కొంచెం సమ్ బెటర్, అంతా మొత్తం క్యూర్ అవ్వలేదు కానీ సమ్ బెటర్ అని చెప్పారు సార్. ఇప్పుడు
అంటే అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఎంతవరకు క్యూర్ అయిందంటారు?
ఒక ట్వంటీ పర్సెంట్ వరకే క్యూర్ అయింది క్యూర్ అయింది అని అన్నారు.
హ్మ్.
అంటే కొత్తగా ఏమి రాలేదు, ఉన్నది ఇంక్రీజ్ అవ్వలేదు అని చెప్పారు మెడిసిన్ వల్ల.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈసారి మెడిసిన్ మార్చిస్తున్నాము, లిక్విడ్ ఇంతకుముందు వరకు ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇప్పుడు లిక్విడ్స్ ఏదో ఇస్తున్నాము, మార్పు వస్తుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
బ్రెస్ట్ పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడే ఒక లిక్విడ్ ఏదో ఇచ్చారు ఒక టెన్ మినిట్స్ బ్యాక్.
ఓకే.
దానివల్ల సమ్ కొంచెం పెయిన్ తగ్గింది ఇప్పుడే ఇప్పుడే ఇవ్వటం వల్ల.
హ్మ్.
ఇంకా అది కంటిన్యూ చేద్దామని అని అనుకుంటున్నాము.
అంటే ఈ ప్లేస్ గురించి మీకు ఎలా తెలిసింది? అంటే ఇక్కడ ఇక్కడ ఈ డాక్టర్ గారు ఉంటారు, ఈ ప్లేస్లో ఎలాంటి క్యూర్ చేస్తానని అంటే మీకు ఎలా తెలిసింది? సోషల్ మీడియా ద్వారా తెలిసిందా లేకపోతే ఫ్రెండ్స్ ద్వారా?
అంటే ఈ డాక్టర్ గారు ఉంటారని ఆయుర్వేదం ఎక్కువ, ఆయుర్వేదం వైపే మా సిస్టర్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపింది.
ఓకే.
ఇంకెక్కడ ఉంది ఆయుర్వేదం అని అని అనుకుంటే ఇక్కడ గిద్దలూరులో ఉందని తెలుసుకొని వచ్చాము ఇక్కడికి.
అచ్చా!
రేడియేషన్ మాత్రం తీసుకున్నాము, ఒక టెన్ డేస్ రేడియేషన్ తీసుకొని పునర్జన్కి వెళ్ళాము.
ఓకే. హ్మ్.
పునర్జన్మ వాడే ఒక వన్ మంత్ వాడాము.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడికి ఇక్కడికి వచ్చాము.
ఓకే.
అయితే సార్ని ఫస్ట్ టైం కలిసాము. ఒక టూ మంత్స్ నుంచే ఈ మా గడ్డ బాగా మెత్తబడిపోయి దాని నుంచి ఇది బ్లడ్ అవి రావటం వల్ల బాగా పెయిన్ ఎక్కువైపోయింది.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఆ పెయిన్కి సంబంధించిన వరకు ఇప్పటి వరకు ఏమి వాడలేదు. ఇప్పుడు సార్ని కన్సల్ట్ అయినాక ఏదో లిక్విడ్ ఇస్తాము వెంబటే క్యూర్ అవుతుంది అని చెప్పి ఆ లిక్విడ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే ten minute ten minutes back ఇచ్చారు. కొంచెం రిలాక్స్గా ఉంది ఇప్పుడు.
హ్మ్.
కొంచెం ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా కార్లో పనుకొనే వచ్చాము మేము.
ఈ మెడిసిన్స్ వేసుకున్నప్పటి నుంచి అంటే ఆహ్, ఆవిడ నార్మల్ వర్క్స్ అది చేసుకోగలుగుతుందా? లా
నార్మల్గా ఆమె వర్క్ ఆమె చేసుకు చేసుకుంటుంది.
ఎస్ అండి. మీ సిస్టర్‌కి తొందరగా క్యూర్ అవ్వాలని నేను భగవంతుని ప్రార్థిస్తాను. Thank you very much.
నవంబర్లో ఈమెకు డిఫికల్టీ స్వాలో, మింగడానికి చాలా ఇబ్బంది పడింది.
అచ్చా! ఓకే. ఓకే.
బట్ నాకైతే కొద్దిగా కాన్ఫిడెంట్ లేకుండేది, ఇంకా బాగా అవుతుందో లేదో అనే పరిస్థితికి వచ్చింది పరిస్థితి.
హ్మ్.
మాకు బాగా కొంచెం అరవై పర్సెంట్ బాగుంది.
ఓహ్! Very good. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
So sixty percent more than sixty percent అని చెప్పొచ్చు Recovered with this medicine.
ఆ! okay.
మేము నేను కూడా అవన్నీ విన్న తర్వాత, రివ్యూస్ అన్నీ విన్న తర్వాత కాన్ఫిడెంట్గానే తీసుకున్నాము.
సారు చెప్పినట్టుగా నేను జాగ్రత్తగా మందులు వాడాను. ఆయన ఎట్లా చెప్తే అట్లాగనే ఇంతవరకు వాడాను. నాకు బాగుంది. దీని గురించి ఎవరైనా తీసుకోవచ్చు.
నమస్తే అమ్మా. మీ పేరు మేడం?
నా పేరు ఏ సరోజమ్మ.
అచ్చా! ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అనంతపురం నుంచి వచ్చేసాం.
అచ్చా! మీ సమస్య ఏంటమ్మా?
మా సమస్య అదే కొంచెం Cancer అని అన్నారు.
హ్మ్.
అన్ననాళంలో ఏదో ఉందని అక్కడ కీమో చేయించుకున్నాము.
ఓకే. హ్మ్.
రేడియేషన్ అయిపోయింది.
ఓకే.
ఒక్క నెల అక్కడ వాడాము. అక్కడి నుంచి కొంచెం అట్లాగానే ఉంటే సార్ పేరు చెప్పి చూసి ఇక్కడికి వచ్చాము.
హ్మ్.
పోయిన నెలలో వచ్చాము, మందులు తీసుకున్నాం.
ఓకే. హ్మ్.
మాకు బాగా కొంచెం అరవై పర్సెంట్ బాగుంది.
ఓహ్! Very good. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
అచ్చా! అంటే అప్పుడు ఎ ఇక్కడ సార్ దగ్గర డాక్టర్ గారి దగ్గర రాకముందు మీకెలా ఉండేది? ఇక్కడ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
వచ్చిన తర్వాత రాకముందు చాలా కొద్దిగా నీరసంగానే ఉండేది, వామిటింగ్స్ ఎక్కువ అయ్యేది.
హుహు.
అక్కడ పోయిన తర్వాత ఒక వారం లోపల నాకు తగ్గిపోయింది మందులు వాడిన తర్వాత.
హ్మ్. హుహు. ఇక్కడొచ్చింది.
ఇక్కడ వచ్చిన తర్వాత సార్ దగ్గరికి వచ్చి
ఓకే. హ్మ్.
అచ్చా, అంటే మీకు ఇలా ఉందని సంగతి, అంటే Cancer వచ్చిన సంగతి ఎలా తెలుసుకున్నారు మీరు?
యాక్చువల్లీ ఏంటంటే ఒక నవంబర్లో ఈమెకు డిఫికల్టీ స్వాలో, మింగడానికి చాలా ఇబ్బంది పడింది.
అచ్చా, ఓకే
కర్నూలులో గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వెళ్ళి ఎండోస్కోప్ చేయించాము.
ఓకే
చేస్తే మిడ్ ఈసోఫేగస్ గ్రోత్ ఉందన్నారు. సరే అని హైదరాబాద్ సికి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డయాగ్నోసిస్ అంతా చేయించాము.
ఓకే
చేయిస్తే యూఎస్ అని అందులో బయటపడింది, ఈసోఫేగస్ Cancer అని చెప్పి.
ఓకే
సెవెన్ సెంటీమీటర్స్ గ్రోత్ ఉంది, సో దీనికి రేడియేషన్ కీమో తీసుకోవాలి, స్క్వామస్ సెల్ కార్సినోమా అని చెప్పారు.
ఓకే
చెప్తే సరే రేడియేషన్ అక్కడ చాలా కాస్ట్లీ చెప్పారు. సరే అది మన కర్నూలులో కూడా అవైలబిలిటీ ఉందని కర్నూలులో వచ్చాము. ఒక వన్ మంత్ ట్రీట్మెంట్ ఇప్పించాము.
ఓకే
బట్ సిమ్టమాటికలీ అంటే ఆ కీమో రేడియేషన్ ఎఫెక్ట్కి చాలా సిక్ అయిపోయింది. అసలు అనేబుల్ టు ఏమి ఇచ్చినా కూడా మొత్తం అంతా బయటకు వచ్చేది. ఆల్మోస్ట్ ఆల్ కూడా తిండి కూడా సరిగ్గా తీసుకునేది కాదు.
ఓకే
సో ఆ మూమెంట్లో మేము మళ్ళీ రివ్యూ వెళ్ళాలని కర్నూలు వన్ మంత్ అయిపోయిన తర్వాత చాలా సిక్ ఉండింది, చాలా ఇబ్బంది పడేది. నేను మామూలుగా మెడికల్ ట్రీట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంట్లోనే కొంచెం ట్రీట్మెంట్ చేసుకునేవాడిని, ఐవి ఫ్లూయిడ్స్ అవి ఇవి.
ఓకే
బట్ నాకైతే కొద్దిగా కాన్ఫిడెంట్ లేకుండేది, ఇంకా బాగా అవుతుందో లేదో అనే పరిస్థితికి వచ్చింది పరిస్థితి. సో అలాంటప్పుడు ఏంటంటే రివ్యూకి వెళ్ళేటప్పుడు మా మా రెండో అక్కగారు నాకు యూట్యూబ్లో పంపించారు సార్ వాళ్ళది. విని నేను కాన్ఫిడెంట్ వచ్చి నేను చక్కగా డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం.
ఓకే
అదే రోజే కాల్ చేసి థర్స్డే I think ఆ రోజు సార్ ఉన్నారు, వచ్చాము. వచ్చి అప్పటికి పరిస్థితి ఏంటంటే ఇంక అసలు జర్నీ చేసేంత పరిస్థితి లేదు, చాలా సిగ్గా ఉన్నారు.
ఓకే
సరే వచ్చాము, సార్ని కన్సల్ట్ అయ్యాము. సార్ చూసి ఆయన ఒక third day fourth day onward symptomatically తగ్గిపోతాయి, సిమ్టమ్స్ తగ్గి రికవర్ అవుతారులేండి అని కాన్ఫిడెంట్గా ఇచ్చారు. మేము నేను కూడా అవన్నీ విన్న తర్వాత, రివ్యూస్ అన్నీ విన్న తర్వాత కాన్ఫిడెంట్గానే తీసుకున్నాము.
Okay
I think fifth day or sixth day నుంచి మీకు సిమ్టమ్స్ అన్నీ తగ్గుతూ వచ్చాయి. సో ఓన్గా సాఫ్ట్ డైట్, లిక్విడ్స్ అది బాగా తీసుకోగలుగుతుంది.
ఓకే
ఇప్పుడు వన్ మంత్ అయింది. మళ్ళీ రివ్యూ వద్దాం అనుకునేసరికి సార్ నిన్న మొన్న ఫోన్ చేశారు. సరే ఎటు మేము రావాలనుకుంటున్నాం సార్ అంటే, సరే రండి అంటే ఇవాళ మళ్ళీ సెకండ్ విజిట్ వచ్చాము.
అచ్చా
So sixty percent, more than sixty percent అని చెప్పొచ్చు recovered with this medicine.
అచ్చా okay
So very very thanks to Nageswara Ayurvedic. As a Ayurvedic physician నేను కూడా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము.
ఓకే
మన మెడిసిన్లో ఇంత ఇది ఉంది. నేనైతే అలోపతి హాస్పిటల్లో పనిచేస్తాను, బట్ మన ఆయుర్వేదంలో ఇంత అత్యద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. సో అసాధ్యమైనటువంటి జబ్బులు కదా ఇవన్నీ చూసాం మేము, రోజు చూస్తుంటాం మా డైలీ ప్రాక్టీస్లో కూడా. సో మాకు చాలా చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. మేము పది మంది కూడా చెబుతున్నాము, చాలామంది నాకు తెలిసిన వాళ్ళకి కూడా సజెస్ట్ చేశాను.
ఓకే
సో ఎవరికో ఎందుకు, నాకు ప్రత్యక్షంగా మా మదర్కే బాగా అయింది కాబట్టి it's very thanksful to Nageswara Ayurveda. ఇంకా మిరాకిల్ ఏంటంటే మేము ఈ మెడిసిన్ వాడిన తర్వాత ఒకసారి రేడియాలజిస్ట్ దగ్గర, మెడికల్ ఆంకాలజీ దగ్గరికి వెళ్ళాం.
ఓకే
వెళ్తేనేమో వాళ్ళు అన్నారు అసలు ఒక టెస్ట్ కూడా అవసరం లేదండి, చాలా బాగా రికవర్ అయింది ఈమె, ఓకే ఇంక ఏమి ఇప్పుడేం అవసరం లేదు, పెట్ సిటీ ఇట్లాంటివి ఏం అవసరం లేదు, వన్ మంత్ తర్వాత రివ్యూ రండి అని సింగిల్ ఒక టెస్ట్ కూడా రాయలేదు వాళ్ళు.
ఓకే.
ఇంకేం మెడిసిన్ కూడా అడ్వైస్ చేయలేదు, ఏదో మల్టీవిటమిన్ కామన్గా పెట్టారు. సో మేము కంప్లీట్గా అవన్నీ ఇంకా ఏమీ వాడడం లేదు, ఓన్లీ ఇక్కడ ఈ మెడిసినే వాడాము. ఈ మెడిసిన్ తోటే బాగా రికవర్ అయింది అది. సో మేము ఎవ్రీ మంత్ సార్ ఏంటంటే ఒక సిక్స్ టు నైన్ మంత్స్ వాడండి, కంప్లీట్ క్యూర్ అవుతుంది అన్నారు. So we are ready to take nine months or one year one year కూడా మేము తీసుకుందాం అనుకున్నాము. సో ఇప్పుడు సెకండ్ విజిట్ ఒకటి రండి, నెక్స్ట్ ఆన్లైన్ బాగుంటే ఆన్లైన్ పంపిస్తామన్నారు. కంప్లీట్ అయితే కోర్స్ అయితే వాడతాము.
సార్ చెప్పినట్టుగా నేను జాగ్రత్తగా మందులు వాడాను. ఆయన ఎట్లా చెప్తే అట్లాగనే ఇంతవరకు వాడాను. నాకు బాగుంది. దీని గురించి ఎవరైనా తీసుకోవచ్చు. ఇలాంటి Cancer గురించి వాడవచ్చు.
మేడం చెప్పారు ఆవిడకి Cancer అది ఇక్కడ ఇసోఫేగస్ సంబంధించిన Cancer వచ్చినా కానీ మరి డాక్టర్ గారి దగ్గరకు వస్తే కనుక ఆ మెడిసిన్స్ తీసుకుంటే కనుక వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు క్యూర్ అయిందని వాళ్ళు చెప్పారు, మేడం చెప్పారు. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా చెప్పాడు.